కావలసింది శ్రద్ధ, భక్తి. ఒక ముసలి భిక్షువు శివాలయం దగ్గర భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తుండేది. ఒకరోజు ఓ యోగి పుంగవుడు శివదర్శనం చేసుకొని వెడుతుంటే ఆ వృద్ధురాలు ఆయన పాదాల మీద పడి, అయ్యా, నా జీవితం అంతా ఇలానే సాగిపోతోంది, నాకేదైనా మంత్రమో పద్యమో చెప్పండి, ఇక బతికి ఉన్న నాలుగు రోజులు మీరు చెప్పినదే మనస్సులోనే అనుకుంటూ బ్రతుకుతాను అని ప్రాధేయపడింది. ఆ యోగి అప్పుడు ఆమెకు ఇలా చెప్పాడు. తవ పాదే మమ శిరః ధారయాతాం దేహి మే ముక్తి శివా అని ముమ్మారు చెప్పి వెళ్ళాడు. ఆమె అది విని ఆనందపడి అదే ధ్యానం చేసుకుంటూ తృప్తిగా గడుపుతోంది. అలా కొన్ని ఏళ్ళు గడిచాయి. ఈమె పండు వృద్ధురాలయ్యింది. అలాగే ఆ శివాలయం దగ్గర భిక్షాటన చేస్తూ గడుపుతోంది. తిరిగి ఆ యోగి పుంగవుడు శివదర్శనం చేసుకొని ఈమెను గుర్తుపట్టి, ఏమి అవ్వా, నేను చెప్పినది జ్ఞాపకం ఉన్నదా అని అడిగాడు. ఆమె ఆయనకు నమస్కరించి, అయ్యా, అది మరువలేదు, తమరిని మరువలేదు అన్నది. ఏది చెప్పిన పాఠం అప్పజెప్పు అని నవ్వుతూ అడిగాడు. ఆమె తడబడుతూ తను ధ్యానిస్తున్న ఆ యోగి చెప్పినది అప్పజెప్పింది. అవ్వా, తప్పు చదువుతున్నావు. నేను స్వామి పాదాల మీద నీ శిరస్సు పెట్టమంటే నువ్వు స్వామి శిరస్సు మీద నీ పాదాలు పెట్టావు. నీ ఇన్నేళ్ల ధ్యానం వ్యర్థం అయ్యింది అని కోపంతో వెళ్ళిపోయాడు.
ఆ వృద్ధురాలు చేసిన పొరపాటు ఈ తవ మమ అనే పదాలు అటు ఇటు చేసి చదువుతోంది. ఆమె కంటి మింటికి ఏకధారగా ఏడుస్తూ అన్నాహారాలు మాని తన ఇన్నేళ్ల శ్రమ వ్యర్థం అయ్యింది అని రోజుల తరబడి బాధపడసాగింది. ఓ రాత్రి మన స్వామి ఆ యోగి పుంగవుని కలలో కనబడి, ఏం పని చేసావయ్యా, నా భక్తురాలు అన్నాహారాలు లేక బాధపడుతోంది. నేను శ్రద్ధాభక్తులకు వసుడను గాని భాషకు కాదయ్యా. ముందు ఆమె బాధ పోగొట్టి ఆమె ఆహారం తీసుకునేలా చెయ్యి అని ఆయనను హెచ్చరిక చేశాడు. ఆ యోగి పుంగవుడు ఉలిక్కిపడి లేచి శివాలయం దగ్గరకు పరుగు పరుగున వెళ్ళి పాదముల మీద పడి, అమ్మా, నువ్వు చేసే పూజే స్వామికి నచ్చింది, నన్ను క్షమించి ఆహారం స్వీకరించు అని ఆమెను తృప్తిపరచి తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. కాబట్టి మనం తెలుసుకోవలసింది, స్వామి మన శ్రద్ధాభక్తులకు ప్రాధాన్యం ఇస్తాడు కానీ భాషకు కాదని తెలుసుకోవాలి. మనం ఎన్నో సహస్రాలు చదువుతూ ఉంటాము, పొరపాట్లు దొర్లుతూ ఉంటాయి, పూజల్లో దోషాలు వస్తుంటాయి. కావాలని చేయరు ఎవరు, పొరపాటున జరగవచ్చు. అవన్నీ స్వామి పట్టించుకోడు. కావలసింది శ్రద్ధ భక్తి మాత్రమే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.